ఏలూరు నగరాల్లో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఏలూరు జిల్లా ఆసుపత్రిలో రోగులకు పౌండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిన చెందమనే ప్రభాకర్ ఏలూరు బడేటి రాధాకృష్ణ కోటమికి బ్రహ్మరథం పట్టడానికి ముఖ్య కారణం నారా లోకేష్ చేపట్టిన యువకుల పాదయాత్ర అని అన్నారు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు లోకేష్ ఆధ్వర్యంలో కోటి సభ్యత్వం కార్యక్రమం విజయవంతం చేశాం నారా లోకేష్ ఎల్లప్పుడూ పార్టీ కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటూ ధైర్యం నింపుతున్నారు అని అన్నారు ನಾನು ಗತ ಏಳು ವರ್ಷ ಶಿವನೇ ಪಿಲ್ ಲೋಕಿ ಅದನ್ನು ಅಕ್ಕ డి దానికి తీసుకున్నాను సార్ నేను నా కుటుంబ త్రిప్పుడు అందుకే చూడకుండా येरु अरुणा मंडल उद्देशे युरु ओके ना ठीक हो करा मां सुंदर बेटा कुमार अलग क्लियर सर क्लियर अलग है दिल्ली से अलग है सर गुरु सर थोड़ा थोड़ा మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే యువ నాయకులు అలాగే రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారి జనదిన సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో నేను దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారు అనేక సేవా కార్యక్రమాలు పురమాయించడం జరిగింది కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని ఏదైతే నిరూపించబడిందో కోటి సభ్యత్వాలు మరి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రికార్డు స్థాయిలో అయినయో మరి సేవే మార్గం అని ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే పార్టీని పెట్టారో ఆ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున అనేక సేవా కార్యక్రమాలు ప్రతి చోట కూడా పేదవాడు ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం వస్త్రదానం అన్నీ కూడా ఈ రోజున మరి హాస్పిటల్కి వచ్చి రోగులకి పళ్ళు యాపిల్స్ కమలాకాయలు పంచి పెడతాం ఇవన్నీ కూడా కార్యకర్తల కృషి వల్లే జరిగింది కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనడం వల్లే జరిగింది మరి ఆ దేవుడు నారా లోకేష్ గారికి మరి ఆ ఐశ్వర్యాన్ని అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రజలు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడటానికి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి నేను ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు హైరాబాద్ సెంటర్లో జిల్లా పార్టీ ఆఫీసులో సౌదీ నుంచి ఒక వ్యక్తిని ఏలూరు ఎమ్మెల్యే గారు పుష్వల్ల లోకేష్ బాబు గారి ప్రయత్నం వల్ల ఆయన ఏలూరు చేరటం జరిగింది ఆయనతో అక్కడ కార్యక్రమం చేశాం ఈ రోజున హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెండు యాపిల్స్ రెండు కమలాలు ఇచ్చి లోకేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ఇంకా ప్రజల కోసం చేయడానికి ఆయనకి ఇంకా శక్తిని ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఏదైతే మన పాట దెబ్బ మీద ఉన్నటువంటి మానసిక వికలాంగులు స్కూల్ ఉందో వాళ్ళందరూ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేశాం ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా హెచ్ఐవి పేషెంట్లకు కూడా భోజన ఏర్పాట్లు వసతులు అన్నీ కూడా కేవలం ఇవన్నీ మా యువనాయకుడి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఏ రకంగా అయితే మద్దతునిచ్చారో భవిష్యత్తులో కూడా ఆ రకంగా ఏమైతే మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చున్నామో అవన్నీ కొనసాగించాలని అవి కొనసాగించేందుకు శక్తిని ధైర్యాన్ని మేము చేసిన ప్రతి కృషిని ఫలించే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్‌టైన్‌మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తుంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్